నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th October 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta 1.6 SX plus manual, dual colour. పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వైట్ వస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. 88,250 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫస్ట్ ఓనర్, 2016 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 9 నెలల రిజిస్ట్రేషన్, 2031 9 నెలల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2026 సెప్టెంబర్ వరకే లైఫ్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ గ్రీన్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ ఏముంటుంది. బండి ఆలోపు ఎన్ఓసి వాళ్ళని తీసుకుంటే ఓకే, లేకపోతే ఆ ఎన్ఓసి కూడా రాదు. ఈ బండి కొనుక్కుంటే మనకి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. 2016 manufacturing, 16 registration, first owner, Hyundai Creta 1.6 SX plus manual, dual colour, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ ఉంది. స్టెప్ని 50% ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు 70-80% ఉన్నాయి. 88,250 కస్టమర్ జెన్యున్ అంటుండు రీడింగ్. బండి అయితే జెన్యున్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బండి బై రోడ్ వస్తుంది, కంటైనర్లు వేయం. బై రోడ్ రావడానికి 25,000 అయితే మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు అప్ప చెప్తా. లేదు మీరే పంపించమంటే జగిత్యాల వరకు పంపిస్తే 25,000 తీసుకుంటా. 2016 August manufacturing, October registration, front position మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ ఇడ్స్ పెట్టి ఇది పట్టుకో, పనికి వస్తుంది మనకు. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Timing chain change కాలేదు సార్, సిల్లే ఉంది. టైమింగ్ చైన్ ఓపెన్ కాలే. ఇంజన్ గేర్ బాక్స్ సిల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ యాక్సిడెంట్ లేదు. ఫెండర్లకు పాన పెట్టిర్రు, ఇటు సైడ్ ఫెండర్కి పాన పెట్టిర్రు సార్. ఈ ఫెండర్ పెయింట్ అయింది, ఈ ఫెండర్ పెయింట్ అయింది. బానట్ వేసాయి. ఈ ఫెండర్ ఒరిజినల్ సార్, దీనికి పాన పెట్టలే. వేసాయి, ఇది ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. 2016 manufacturing, 16 registration, Hyundai Creta 1.6 SX plus dual colour. Customer ధర 6,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి ఆటో క్లైమేట్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, four power windows, power steering, alloy wheels, ABS, rear AC, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. టచ్అప్లు ఉన్నాయి కానీ బండిలో ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. టైర్లు రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. డిక్కీ డోర్ ఒరిజినల్, దీనికి పాన పెట్టలే. Dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ షోరూమ్ నుంచి వచ్చిందే, 50% ఉంది, ఎక్కువనే ఉంటుంది 50 కంటే. బండికి rear sensors, reverse camera, బ్యాక్ వైపర్ కూడా వచ్చింది. CRDI డీజిల్ ఇంజన్, SX plus ఇది. ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓన్లీ ఎస్ఎక్స్ ప్లస్ ఇది. కస్టమర్ ధర 6,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గర 7.5 లక్షల పైన ఉంటుంది. 88,253 కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ ఉంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 6,90,000 బండి ధర. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 16 సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, 2031 సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ వస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.